కలిగిరి మండలం నాగసముద్రం పంచాయతీలోని బడుగు పెద్ద నరసింహులు తన భూమి ఆక్రమణకు గురైందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన 2 ఎకరాల భూమికి 1997లో పట్టా పొంది ఉన్నానని తెలిపారు. 28 సంవత్సరాలుగా సాగులో ఉన్నటువంటి తన భూమిని ఈఆర్ఓ రొడ్డా శేషయ్య, సర్వేయర్ అనిల్ అధికారుల అండదండలతో తన భూమిని నీలం విజయమ్మకు మార్చడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయమై కలెక్టర్ను ఆశ్రయించగా కలెక్టర్ ఆదేశాల మేరకు ఆర్డీఓ తన పొలానికి హద్దులు ఏర్పరిచి వెళ్లారని తెలిపారు. నీలం విజయమ్మ హద్దుల్ని వారికి వారే చెరిపి తమపై కేసులు బనాయించి ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. తాము ఎదురు కంప్లైంట్ ఇస్తే తమ కంప్లైంట్ ను అధికారులు స్వీకరించడం లేదని వారు వాపోయారు. ఆర్డీఓ వేసినటువంటి హద్దుల్ని చెరిపి అక్కడ నిమ్మ మొక్కల్ని వేసి తమను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని తక్షణమే అధికారులు స్పందించి పూర్వాపరాలు పరిశీలించి తమకు న్యాయం చేయవలసిందిగా వారు కోరారు.
మాకు 1997లో 2 ఎకరాలు పట్టా ఇచ్చున్నారు, డీఫారం పట్టా. అది ఈ మధ్యకాలంలో నీలం జమ్మ పేరు మీద పట్టా ఇచ్చినారని చెప్పేసి సర్వేయర్ గారు, శేషయ్య, విఆర్ఓ గారు వీళ్ళందరూ వచ్చేసి దాన్ని వాళ్ళ పేరు మీద ఇచ్చేసినారని చెప్పేసి నాకు కాకుండా వాళ్ళకి దున్ని ఇచ్చేసి ఇచ్చేశారు. దున్నిన తర్వాత నేను మళ్ళీ కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకున్నాను. కలెక్టర్ గారు ఆర్డీఓ గారికి ఇచ్చారు. ఆర్డీఓ గారు మా దగ్గరకు వచ్చి అవి తీసేసి రాళ్ళు బాతించి మళ్ళీ వెళ్ళిపోయారు. ఆర్డీఓ గారు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సర్వేయర్ మేడం గారు వచ్చి అనిల్లు సర్వేరు దాన్ని మళ్ళీ వాళ్ళకే దున్నిచ్చి బలవంతంగా కానిస్టేబుల్ని వాళ్ళని తీసుకొచ్చి చేత దున్నిచ్చి వాళ్ళకి మళ్ళీ వాళ్ళు ఉండగానే రాళ్ళు తీగలు అన్నీ వేయించుకొని మళ్ళీ ఇచ్చేశారు. మళ్ళీ ఇది అయిన 2 రోజులకి మళ్ళీ మేమే ఆ రాళ్ళు పడదోసినామని చెప్పేసి పోలీస్ కేసు పెట్టారు. ఆ పోలీస్ కేసు కూడా పోలీస్ స్టేషన్కి నన్ను పిలవనంపించారు. పిలవనంపించిన తర్వాత నేను ఎస్ఐ గారి దగ్గరికి పోయాను. మీరు రాళ్ళు పడదోసారని అడిగారు నన్ను. నేను పడదోయలేదు సార్, నాకేం సంబంధం ఉంది అని నేను చెప్పాను. అదే మీరేమైనా చేశారేమోనని చెప్పేసి మిమ్మల్ని పిలవనంపించి ఎంక్వైరీ చేశాము, అంతేగాని మీరు పడదోసారని కాదు అని ఎస్ఐ గారు కూడా చెప్పారు. కాబట్టి మా పొలం మాకు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాం.